కొమ్మాది గాయత్రి ఇంజనీరింగ్ కళాశాలలో ఘనంగా వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల్లో ఉన్న టాలెంట్ను ప్రదర్శించారు. సంస్కృత నృత్య ప్రత్యేక డ్యాన్సులు, పాటలు, పౌరాణిక నాటకాలు ప్రదర్శించారు. ముఖ్య అతిథిగా సంగీత నాట్య అకాడమీ అవార్డు గ్రహీత మండ సుధారాణి పాల్గొన్నారు.
ఒక ఫ్యూజన్ డాన్స్ పర్ఫామ్ చేస్తున్నారు. Wherever the audience are, join your
feeling అయితే నాకు వచ్చింది. Thank you. అవును, ఇందాక నుంచి నేను ఒకటి అడగ.
ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయ్యన్న మందారం. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయ్యన్న మందారం.
చిన్ని అందాలే చెలి ముద్దాడే సిగ్గుమలేసి సిగ్గేసుకున్నాదో పిల్ల పిల్ల భూలోకం దాదాపు కన్ను మోయు వేళ పాడేను కుసుమాలు పంచగ.
నేను ఏబి కోటేశ్వరరావుని, ప్రిన్సిపాల్, గాయత్రి విద్యా పరిషత్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, విశాఖపట్నం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్తున్నాను. మా కాలేజీలో ఈ యాన్యువల్ డే ప్రతి సంవత్సరం ఇలా జరుపుతున్నాము. Sports day and cultural programs and endowment, academic prizes ఇవ్వడం కోసం అని చెప్పేసి మేము ప్రతిరోజు ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తాము. ర- దగ్గర దగ్గరగా తొమ్మిది గంటలు పడుతుంది. ఆ పిల్లలకి ఫుల్ టైం ఇక్కడ ఇట్లా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం, వాళ్ళలో ఉన్న లేటెంట్ టాలెంట్స్ అన్ని బయట కనిపించడం కోసం ఈ మంచి ఉగాదికి ముందు రోజున మూడు గంటల ప్రోగ్రాముని only dedicated for our young talents ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశామండి. ఆ, మీరు చూస్తున్నారు కదా, బ్రహ్మాండమైన హైలీ కాంపిటెంట్ పీపుల్ ఉన్నారు. పాడుతా తీయగా సింగర్స్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ మన స్టూడెంట్స్. అట్లానే మన కల్చర్ కల్చర్కి సంబంధించింది కూడా చక్కగా ఎంత ఇదిగా చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్ చూస్తే మీరు. రామాయణం నుంచి మొదలేసి అలా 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 సాంగ్స్ ఇలా వస్తూ ఇప్పుడు పాత సాంగ్స్, మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ కొత్త సాంగ్స్, రెట్రో రెట్రో అట్లానే ఫ్యూజన్ రిలేటెడ్ అన్ని రకాల మిక్స్చర్స్ చేస్తూ మా పిల్లల యొక్క ఏంటంటే అన్ని రకాల కల్చర్స్ని మిక్స్ చేస్తూ చేసే వాళ్ళ టాలెంట్ని నాతో పాటుగా మీరందరూ అభినందించాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.